షిప్పింగ్లో చాలా మందికి ఉండే పెద్ద డౌట్, మనిషి పొరపాటున సముద్రంలో పడిపోతే, సముద్రంలో పడిపోవడం అంటే మ్యాన్ ఓవర్ బోర్డ్. సో ఎవరైతే ఫస్ట్ దాన్ని చూస్తారో మ్యాన్ ఓవర్ బోర్డ్ అని అరిచి జనరల్ ఎమర్జెన్సీ అలార్మ్ని ప్రెస్ చేయాలన్నమాట. సో షిప్లో ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది మనిషి సముద్రంలో పడిపోయాడని చెప్పి. వెంటనే ఎంత తొందరగా గుర్తిస్తే అంత తొందరగా షిప్ని డైవర్ట్ చేసి ఆ పడిపోయిన ప్లేస్కి షిప్ని డైవర్ట్ చేసి రెస్క్యూ బోట్ని లాంచ్ చేసి అతన్ని షిప్ మీదకి తీసుకురావచ్చు. అప్పుడప్పుడు ఏమవుతుందంటే మనిషి నీళ్ళలో పడిపోయిన విషయం చాలా మందికి తెలీదు. సో ఒక 3-4 గంటల తర్వాత తెలిసింది అనుకో, అంటే కనిపించట్లేదు ఆ మనిషి అన్నప్పుడు అతని లాస్ట్ ఏ టైంలో చూసాము అని ఎవరైనా ఒక క్రూ మెంబర్ హింట్ ఇస్తాడు కదా, ఆ టైంకి షిప్ ఏ లొకేషన్లో ఉందో ఆ లొకేషన్కి డైవర్ట్ చేసి వెళ్ళేలోపు ఆ మనిషి కనిపిస్తే రెస్క్యూ బోట్ తోటి రక్షిస్తారు. కొన్ని సందర్భాల్లో 12 గంటల వరకు అట్లా నీళ్ళలో ఉన్న వాళ్ళని రక్షించిన సందర్భాలు ఉన్నాయి. కొందరిని ఒక 10 నిమిషాల్లో పడిపోయాడు, 10 నిమిషాల్లో అతను మొత్తం మునిగిపోయి చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అదృష్టం దేనికైనా ఉండాలి. ఎవరైనా మనిషి మ్యాన్ ఓవర్ బోర్డ్ అవుతే వెంటనే దగ్గరలో ఉన్న లైఫ్ బాయ్ని సముద్రంలో వేయాలి అతను ఉన్న ప్లేస్లో. సో కనీసం అతను ఆ లైఫ్ బాయ్ని పట్టుకొని ఫ్లోట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొన్ని లైఫ్ బాయ్స్కి వాటర్ని టచ్ అవ్వగానే లైట్ వెలుగుతూ ఉంటుంది అనమాట. ఒకవేళ రాత్రిపూట ఆ లైట్ వెలిగితే కనుక ఈజీగా గుర్తుపట్టడానికి ఉంటుంది. మామూలుగా షిప్లలో ఇట్లాంటి మ్యాన్ ఓవర్ బోర్డ్ అవుతే ఏం చేయాలి అన్న దాని మీద Drills కూడా చేస్తాం మేము.